నేను ఇక్కడ రిపోర్ట్ చేసి నా నాలుగు రోజులైంది. ఈ నాలుగు రోజుల కా కాలంలో మనకు రెండు యాక్సిడెంట్లు జరిగాయి నల్లమాడ పరిధిలో. దీన్ని బట్టి చూస్తే సరైన అవగాహన లేదు, ఇక్కడ రోడ్డుకు సంబంధించిన అవగాహన చాలా తక్కువ ఉంది అని చెప్పి ప్ర ప్రజల్లో తక్కువ ఉందని నాకు అర్థమవుతా ఉంది. త్వరలో మేము ప్రతి గ్రామ గ్రామాన ఈ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా నేను రోడ్ల మీద గమనించినప్పుడు బాధ్యత లేని విధంగా చాలామంది డ్రైవ్ చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళ మీద జరిమానా ఒకటే విధించకుండా వారిపైన మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం మరియు కొత్తగా వచ్చిన నూతన చట్టాల ప్రకారం ప్రతిరోజు కూడా ఎవరైతే వయలేటర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి రోడ్డు మీదకి వచ్చినప్పుడు కుటుంబాన్ని, వారి యొక్క ప్రాణాలను ఎప్పుడూ ప్రతి క్షణం గుర్తుపెట్టుకొని ప్రాపర్గా డ్రైవింగ్ చేసుకోవాలా. దానివల్ల వాళ్లకు ఇబ్బంది జరగకుండా, ఎదుటివారికి ఇబ్బంది జరగకుండా, ఎదుటివారిని ప్రమాదంలో పడేయకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రైవింగ్ చేసుకోవాలని చెప్పి పోలీసులు కోరుతా ఉన్నాము. ఈ రోజు నుంచే వారి అటువంటి వైలేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి వారి వాహనం కూడా సీజ్ చేయడం జరుగుతా జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. Thank you.